om shanti. జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఆత్మిక సర్జన్ మీకు జ్ఞాన యోగాలనే ఫస్ట్ క్లాస్ అయిన అద్భుతమైన బలవర్ధక ఔషధాన్ని తినిపిస్తున్నారు. ఈ ఆత్మిక శక్తివంతమైన ఔషధం పరస్పరంలో తినిపించుకుంటూ అందరినీ గౌరవిస్తూ ఉండండి. ప్రశ్న: విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకునేందుకు ఏ శ్రమ చేయాలి? ఏ అలవాటును పక్కా చేసుకోవాలి? జవాబు: జ్ఞానమనే మూడవ నేత్రం ద్వారా అకాల సింహాసన అధికారులుగా అయ్యి ఆత్మిక సోదరులను చూసేందుకు కృషి చేయండి. పరస్పరం సోదరులుగా భావిస్తూ అందరికీ జ్ఞానాన్ని ఇవ్వండి. మొదట స్వయాన్ని ఆత్మగా భావించి ఆ తర్వాత సోదర ఆత్మలకు అర్థం చేయించండి. ఈ అలవాటు చేసుకుంటే విశ్వరాజ్య భాగ్యం లభిస్తుంది. ఈ అలవాటు ద్వారా శరీర భావం తొలగిపోతుంది. మాయావి తుఫానులు లేక చెడు సంకల్పాలు కూడా రావు. ఇతరులకు జ్ఞాన బాణాలు కూడా బాగా తగులుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎలాగైతే తండ్రి ఆత్మిక పిల్లల ఆత్మిక సేవ చేసేందుకు వచ్చారో అలా తండ్రిని అనుసరించి ఆత్మిక సేవ చేయాలి. తండ్రి డైరెక్షన్పై నడుస్తూ సంతోషమనే బలవర్ధక ఔషధాన్ని తినాలి, తినిపించాలి. రెండవ పాయింట్, ఎవరైనా తప్పుగా మాట్లాడినా మౌనంగా ఉండాలి. మాటకు మాట బదులు చెప్పకూడదు, సహించాలి.
వరదానము దృఢతా శక్తి ద్వారా మనస్సు బుద్ధిని సీట్పై సెట్ చేసే సహజ యోగి భవ. వివరణ: పిల్లలకు తండ్రిపై ప్రేమ ఉంది, అందుకే స్మృతిలో శక్తిశాలిగా అయ్యి కూర్చునేందుకు, నడిచేందుకు, సేవ చేసేందుకు చాలా అటెన్షన్ ఇస్తారు. కానీ మనసుపై పూర్తి కంట్రోల్ లేకుంటే, మనసు ఆర్డర్లో లేకుంటే కొంత సమయం బాగా కూర్చుంటారు. కానీ ఏకాగ్రత శక్తి లేక దృఢతా శక్తి ద్వారా మనస్సు బుద్ధిని ఏకరస స్థితి యొక్క సీట్పై సెట్ చేస్తే సహజ యోగులుగా అవుతారు. బాబా అంటారు, ఏకాగ్రత ద్వారా మనస్సుని బుద్ధిని ఒకే ఒక ఏకరస స్థితి అనే సీట్పై సెట్ చేస్తే సహజ యోగిలుగా అయిపోతారు. స్లోగన్: ఏ ఏ శక్తులు ఉన్నాయో వాటన్నింటినీ సమయానికి ఉపయోగించుకుంటే చాలా మంచి మంచి అనుభవాలు అవుతాయి. అంటే బాబా అన్ని శక్తులను ఇచ్చేశారు, కానీ ఆ శక్తులను సమయానికి ఉపయోగించుకుంటే బాబా అన్న చాలా మంచి అనుభవం చేయగలరు. అచ్చా, ఓం శాంతి.